అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులకు సమాధానం చెప్పుకోలేక రోజు ఒక కొత్త అంశంతో తెర మీదకి అటు హరీష్ రావు ఇటు ktr వస్తున్న పరిస్థితి. ktr జిల్లాల అంశమైతే హరీష్ రావు కోల్ అంశమని, ఇవి లేని అంశాలను తెర మీదకి తెచ్చి అటు కోల్ స్కామ్లో ఏదో జరిగిందని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి తనకిచ్చిన నోటీసుల్ని డిఫెన్స్ చేసుకోవడానికి హరీష్ రావు తిప్పలబడుతుంటే, ఇంకొక వైపు ktr జిల్లాల ప్రస్తావన తెచ్చి లేని జిల్లాల ప్రతిపాదనను తెర మీదకి తీసుకొచ్చి సెంటిమెంట్ రగిల్చేదో లబ్ధి పొందాలని, దాంతోపాటు వచ్చే నోటీసులకు ఇది మేము పోరాడుతున్నాం కాబట్టి మాకు నోటీసులు ఇస్తారని చెప్పి ఒక బుకాయించే ఒక ఎత్తుగడతో బావబామరుదులు ముందుకు పోతున్నా సరే మీరు ముఖ్యమంత్రి గారి ట్రాప్లో పడ్డరనే అంశం మీకు తెలియకపోవడం అనేది విచారకరం. అది kcr మీకు చెబుతుండో లేదో, లేదంటే జరుగుతున్న పరిణామాలను మీరు నిశితంగా గమనిస్తే మీకు మీరుగా స్వీయ రక్షణ కోసం మీరు చేసే తప్పులతో కూడిన ఎత్తుగడలు మిమ్మల్నే రాజకీయ పతనం వైపు నెడుతున్న పరిస్థితి మీకు అర్థమవ్వాల్సిన అవసరం ఉన్నది. ప్రత్యేకించి ktr జిల్లాల ప్రతిపాదన అనేది ఆయనకు దగ్గరున్న ఇద్దరు ముగ్గురు లీడర్లతో అని చెప్పి మీ జిల్లా ఎత్తేస్తారట, మీ జిల్లా ఎత్తేస్తారట, మీ జిల్లా ఎత్తేస్తారట అనే ఉద్దేశాన్ని తెర మీదకి తెచ్చి రాబోయే ఎన్నికల్లోనూ తన మీద జరుగుతున్న ఈ నోటీసుల తంతుతోనూ తప్పించుకోవాలని చూస్తున్నాను. మున్సిపల్ ఎలక్షన్స్ లక్ష్యంగా ఈ జిల్లాల మూవ్మెంట్ చేద్దామని ఒక ఆలోచనతో వచ్చింది వాళ్ళు. కానీ వాస్తవానికి జరిగింది ఏంటిది? జిల్లాల అంశంలో ఒక రిటైర్డ్ జడ్జితో ఒక స్టాంటిటీతో సైంటిఫిక్ అప్రోచ్తో చేస్తే ఎలా ఉంటుంది అని ఒక కమిటీ వేద్దామని ఆలోచన చేసిండ్రు. కానీ సికింద్రాబాద్ జిల్లా తీస్తారని, లేకపోతే నారాయణపేట జిల్లా తీస్తారని, లేకపోతే గద్వాల జిల్లా తీస్తారని, ఎక్కడికక్కడికి ముప్పై మూడు జిల్లాలు ముప్పై మూడు జిల్లాలు తీసేస్తారని ఈ ముగ్గురు నలుగురు ప్రచారం చేసుకుంటూ తిరగడాన్ని ప్రజ ప్రజలు నమ్మట్లేరు. ప్రత్యేకించి ఇది మున్సిపాలిటీల్లో ఎక్కువగా దీనివల్ల లబ్ధి చేకూరుతుందనే ఒక ఎత్తుగడతో ముందుకు పోయి బోర్లా పడ్డవైనా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అలా అధికారం ఇస్తే అందరూ దొంగలుగా మారడం అనేది kcr కుటుంబానికే ఇది సాధ్యమైంది.
మొన్న హరీష్ రావు అయితే ఇలా ktr, రేపు ఇంకా kcr అవుతాడు, ఇంకెవరైతారు కూడా చెప్పలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి మళ్ళీ దీనికి ఈ రంగులు పూస్తారు. ఏది మన మేము ప్రశ్నించే నాయకులం కాబట్టి మా మీద కక్ష సాధింపు చర్యలు చేస్తుండ్రు, ఎన్ని నోటీసులు ఇచ్చినా ఏం చేసినా మేమేం మేము పట్టించుకోము అని. ఈ ఐదు సంవత్సరాల కాలం మీకు నోటీసులు ఇచ్చినా కూడా మీరు సమాధానం చెప్ప చెప్పుకోలేని తప్పులు చేయడం అనేది దురదృష్టకరం. చూడాలి మిమ్మల్ని మీరు ఎట్లా కాపాడుకుంటారో, ప్రజలు ఇంకా మిమ్మల్ని ఎట్లా నమ్ముతారో. ఇదొక ఒక అంతులేని కథలాగా మీ యొక్క ఈ డ్రామాలన్నీ నడుస్తాయనే విషయం గుర్తుపెట్టుకుంటే మంచిది. అన్నిటికంటే ముఖ్యంగా తెలంగాణ ప్రజలు నమ్మి మీకు అధికారం ఇస్తే వాళ్ళ పట్ల వ్యవహరించిన తీరు, ఫోన్ ట్యాపింగ్ కానీ ఇతరత్ర ఎందుకో ఆ ఫోన్ ట్యాపింగ్ అనేది మీకు ఏం అవసరం వచ్చిందో, దేని కొరకు, ఎన్నికల్లో గెలవడానికి ఫోన్ ట్యాపింగ్, వ్యక్తులను బెదిరించడానికి ఫోన్ ట్యాపింగ్, రాజకీయంగా బలపడడానికి ఫోన్ ట్యాపింగ్, మీకు వ్యతిరేకంగా చేయకుండా ఉండడానికి ఫోన్ ట్యాపింగ్, ఇన్ని రకాల వివిధ కుటుంబాలకు సంబంధించిన అంశంలో కూడా చేసిండ్రు అని ఒక చర్చ వస్తున్నది. ఇలాంటివన్నీ కూడా తెలంగాణ ప్రజలు జీర్ణించుకోలేకనే మిమ్మల్ని అధికారం కోల్పోయినప్పటికి కూడా ఇంకా మీకు ఆ తరహా అహంభావపూరిత ధోరణిని మీరు వదులుకోలేకపోవడం అనేది మీ భావదారిద్ర్యం. డెఫినెట్గా ప్రజలు మీ పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రజల్ని కోరుతున్నాను. ఎందుకంటే వీళ్ళు చెప్పే మాటలు వినొద్దు, నమ్మొద్దు తెలంగాణ సమాజం అని చెప్పి తెలియజేస్తున్నాను.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.